అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మన హిందువులు ఇరవై ఆరు మంది లేదా ఇరవై ఎనిమిది మంది కాశ్మీర్లోని పెహల్గామ్ అనే ఒక ప్రాంతంలో, అది చాలా టూరిస్ట్ ప్రాంతం అండి, అందులో ఈ తురకనా కొడుకుల వలన చనిపోయారండి. వాళ్ళు ఎవరంటే లష్కర్ తోయిబా అనే ఒక పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఒక తురక జాతి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే అందరూ కూడా ఏమని చెప్తున్నారు, టెర్రరిస్టులు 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 అంట. టెర్రరిస్టులు అనేవాడు కేవలం అవతలవాడు భారతదేశానికి చెందినవాడా కాదా అనే ఒక్క ముక్క మాత్రమే చూస్తాడు. వాడు భారతీయుడైతే వాళ్ళు వచ్చి చంపారు అనడంలో అట్లీస్ట్ ఒక లాజిక్ అయితే మనకు కనబడుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారండి, చాలా తీరుబడిగా నలుగురు నుంచి ఆరుగురు వరకు ఆ పెహల్గాం వచ్చి ఒక్కొక్కరి ఐడి కార్డుని చెక్ చేసి వాడు హిందువా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని ఇంతమందిని చంపేశారండి. సో ఇప్పుడు మనం ఇది టెర్రరిస్ట్ అటాక్ అనాలా, లేకపోతే తురకనా కొడుకులు చేసిన హిందువులపై దాడి అనాలా? ఇప్పటికే అటుపక్క వెస్ట్ బెంగాల్లో హిందువులపై జరిగే దాడిని చూస్తూనే ఉన్నాం. అక్కడ కూడా రక్షించే నాదుడే లేకుండా పడి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఇరవై ఎనిమిది మందిని ఈ తురకనా కొడుకులు చంపేశారు. మరి ఏంటి ఇలా మనం హిందువులు చచ్చిపోతూనే ఉండాలా? దీన్ని మీడియా ఏమని చెప్తుందండి? టెర్రరిస్ట్ అటాక్ అని చెప్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలి? ఇక్కడ ఎన్డీటీవీ ఏమని చెప్తుందంటే ఇరవై ఆరు మంది చనిపోయారని చెప్తుంది. అటుపక్క ఇండియా టుడే ఏమని చెప్తుంది అంటే ఇరవై మంది చచ్చిపోయారని చెప్తుంది. అసలు చనిపోయిన వాళ్ళు ఇరవై ఆరు మందా ఇరవై ఎనిమిది మందా? అంటే హిందువుల ప్రాణాలకు ఒక లెక్కే లేదనమాట. ఈ మధ్యలో గ్యాప్ ఇంకొక ఇద్దరు వస్తున్నారు, వాళ్ళు ఎవరు? వాళ్ళు కూడా హిందువులే. కనుకే మీడియా కూడా అంత తేడా తేడాగా వార్తలు చెప్తుంది. నిజానికండి పాకిస్తాన్ దగ్గర నుంచి ఈ తురకనా కొడుకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మన ఇండియా మీద దాడి చేయడం అనేది ఇది మొదటిసారి కాదు. ఎప్పుడన్నా కానీ ఇతర దేశస్తులు, మరి ముఖ్యంగా అమెరికా నుంచి ఎవరైనా మన ఇండియాకి ఇలా ఎప్పుడైనా వస్తే, విజిట్ చేస్తే ఇలాంటి అటాక్స్ కావడం రావడం అనేది సర్వసాధారణంగా జరిగే పనే. ఇప్పుడు అమెరికా నుంచి వైస్ ప్రెసిడెంట్ వస్తున్నాడు అనగానే చిన్న పిల్లవాడు కూడా ఊహించాడండి. ఊహించి టెర్రరిస్ట్ అటాక్స్ జరగవచ్చు అని సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు పెడుతూనే ఉన్నారు. అందరికీ తెలుసు, కానీ తెలియంది ఎవరికి అంటే కేంద్రంలో ఉన్న మొద్దు నిద్రపోతున్న bjp ప్రభుత్వానికి. ఎవరికి తెలీదు అంటే కేంద్రంలో ఉన్న ఇంటెలిజెన్స్కి. ఎవరికి తెలీదు అంటే కేంద్రంలో ఉన్న బలగాలకి. అసలు ఎవరైనా కానీ విజిట్ చేస్తే కాశ్మీర్కి పెహల్గాం వెళ్లకుండా ఎవరు ఉండరు.
వాళ్ళు ఏ టైం ఎంచుకున్నారు అంటే ఎప్పుడైతే ఈ టూరిస్టుల తాలూకు జనాలు ఎక్కువగా ఉంటారో ఆ టైం చూసుకొని జాగ్రత్తగా అక్కడికి వెళ్ళి అక్కడ ఐడి కార్డులు చెక్ చేసి మరీ ఇంతమందిని చంపేశారండి. మరి ఈ కేంద్ర బలగాలు ఏం చేస్తున్నట్టు అడుగు అడుగున శ్రీనగర్లో కనబడతాయి. శ్రీనగర్కి అతి దగ్గరలో ఉన్న పెహల్గాంలో ఒక ఇద్దరు మిలిటరీ వాళ్ళని ఉంచలేకపోయారా? ఎందుకంటే ఎలాగూ ఈ టెర్రరిస్టుల అటాక్ జరుగుతాయని తెలిసి కూడా ఇంత అజాగ్రత్తగా, ఇంత నిర్లక్ష్యంగా కేంద్ర బలగాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇంతమంది మాత్రం అక్కడికి వెళ్ళి అక్కడ కాపు కాసేస్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? అంతేకాకుండా ఈ అటాక్ జరుగుతుందని అసలు కేంద్ర ఇంటెలిజెన్స్కి తెలియనే తెలియదా? ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడు చూసామండి? కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చూసాము. మరి అలాంటి దాడులే బీజేపీ ఉండేటప్పుడు కూడా జరిగితే మరి మనం ఏమనాలి? త్రీ సెవెంటీ ఆర్టికల్ని తీసేసిన తర్వాత అసలు కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరగవు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడారు. కానీ మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? వరుస జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా టూరిస్టుల మీద ఎక్కుపెట్టి ఇంతమందిని పొట్టన పెట్టుకు, అది కూడా హిందువుల్ని పొట్టన పెట్టుకున్నారు అంటే బీజేపీ కూడా చూసి చూడనట్టే వదిలేస్తుందా? బీజేపీ కూడా ఇంకేమీ మాట్లాడకుండా ఉంటుందా? ఇప్పటికైనా దీన్ని ఒక ముఖ్యమైన పాయింట్గా తీసుకొని పాకిస్తాన్ మీద దాడి చేసే సత్తా కలిగి ఉన్న ప్రభుత్వంగా నిరూపించుకుంటుందా, లేదా ఇంతకు ముందున్న ప్రభుత్వాలలాగే మాకు కూడా ఏమీ చేవలేదు అని ఒప్పుకుంటుందా? ఏం చేస్తుందో అనేది వేచి చూద్దామండి. నమస్కారం, జై హింద్.